మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
అహ్మదాబాదులో జరిగిన విమాన ప్రమాదం అందరినీ కలిచివేసింది, అందరినీ బాధ పెట్టింది. నవంబర్ పదహైదు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక విమాన ప్రమాదం నుంచి మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అనేక విభాగాల్లో పనిచేసే వాళ్ళతో పాటు ప్రముఖ హీరోలు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, విజయశాంతి గారు, మాలాశ్రీ గారు, ఇలా అల్లు రామలింగయ్య గారు, పరుచూరి వెంకటేశ్వరరావు గారు, ఇలా చాలా పేర్లు చెప్పచ్చు. వీళ్ళందరూ కూడా ఒక విమాన ప్రమాదం నుంచి, ఘోరమైన విమాన ప్రమాదం నుంచి తప్పించుకుని సేఫ్గా ల్యాండ్ అయిన ఒక విచిత్రమైన సంఘటన నవంబర్ పదహైదు పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగింది. ఇది చాలా కొంతమందికి తెలుసు, చాలామందికి తెలియదు కూడా. ఇది ఈ జనరేషన్కి అయితే చాలామందికి తెలియదు. అదేదో జరిగింది అని తెలుసు, కానీ అది ఎలా జరిగింది, ఏం జరిగింది అనే విషయాలు ఒకసారి మీకు చెప్తాను. ఆ రోజుల్లో ఏమిటంటే మెడ్రాసులో సినిమా ఇండస్ట్రీ అంతా ఉండేది. హైదరాబాదుకు అప్పుడప్పుడే షిఫ్ట్ అయ్యి హైదరాబాదు, మెడ్రాసు మన హీరోలు, టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా షటిల్ కొడుతున్న కాలం అది. హైదరాబాదు మద్రాసు విమానాలు ఎక్కువగా సినిమా వాళ్లతోనే కిటకిటలాడుతున్న రోజులు అవి. ఆ రోజు ఏమైందంటే మద్రాసు నుంచి హైదరాబాదుకు రావడానికి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, విజయశాంతి గారు, వెంకటేష్ గారు, ఇలా అంతా మొత్తం సినిమా వాళ్ళతో కూడుకున్న ఒక అరవై మంది రకరకాల టెక్నీషియన్స్, ఇతర సుచిత్ర గారు, డ్యాన్స్ మాస్టరు, ఇలా చాలామంది వీళ్ళందరూ కలిసి ఒక విమానం ఎక్కారు. ఆ విమానానికి కెప్టెన్ వచ్చి బల్లా అనే ఆయన, కెప్టెన్ బల్లా ఆయన పేరు. హైదరాబాద్ నుంచి మద మద్రాసు నుంచి హైదరాబాద్కు రావడానికి వన్ అవర్ జర్నీ అనుకుంటే, మద్రాసు నుంచి బయలుదేరిన విమానము వెంకటగిరి దాటిన తర్వాత హైదరాబాదుకు చేరుకోవాలి. హైదరాబాదుకు చేరుకోవాల్సిన సమయం ఏం జరిగిందంటే లో విజిబిలిటీ, అంటే వాతావరణ ప్రతికూలత వల్ల కెప్టెన్కి విజయ విజిబిలిటీ లేకుండా పోయింది. విజిబిలిటీ లేకుండా పోయినప్పుడు జనరల్గా మనం చాలాసార్లు వార్తల్లో చదువుతూ ఉంటాం, ఆ వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల శంషాబాద్లో ల్యాండ్ అవ్వాల్సిన విమానం మళ్ళీ రిటర్న్ బెంగళూరు వెళ్ళిపోయింది, ఇలా చదువుతూ ఉంటాం మనం. అలాగే అప్పుడు కూడా ఏం జరిగిందంటే హైదరాబాద్లో ల్యాండ్ అవ్వాల్సిన విమానం లో విజిబిలిటీ కారణంగా వెనక్కి మద్రాసుకు వెళ్ళిపోవడానికి డిసైడ్ అయింది. మద్రాసుకు వెళ్ళిపోవడానికి డిసైడ్ అయిన తర్వాత ఏమైందంటే వెంకటగిరి పరిసరాల్లోకి రావడంతో అక్కడికి తిరుపతి గట్టిగా ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. రేణిగుంటలో ఎయిర్పోర్ట్ ఉంది.
కెప్టెన్ బల్లా ఏం చేశాడంటే రేణిగుంట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేయడానికి అనుమతి అడిగితే సరే అన్నారు. కానీ రేణిగుంట వరకు ఫ్యూయల్ సరిపోని పరిస్థితి ఉంది, అంటే ఫ్యూయల్ లేదు. ఫ్యూయల్ లేకపోతే ఏమవుతుంది, విమానం క్రాష్ అవుతుంది. అందువల్ల ఆయన ఏం చేశాడంటే తెలివిగా వెంకటగిరిలో ఉన్నటువంటి వరి పొలాల్లో, అసలు వరి పొలాల్లో రెండు వందల అరవై రెండు మందితో కూడుకున్నటువంటి విమానం, అంటే సిబ్బంది పన్నెండు మందితో కలిసి రెండు వందల అరవై రెండు మందితో కూడుకున్న ఒక విమానము వరి పొలాల్లో ల్యాండ్ కావడం అనే సీన్ ఒకసారి ఊహించుకోండి ఏం జరిగి ఉంటుంది ఆ రోజు. వరి పొలాల్లో ఆయన సేఫ్గా ల్యాండ్ చేశారు. అసలు ఆ విమానంలో ఉన్న సినిమా హీరోలకి వీళ్ళకి ఎవరికి కూడా ఏం అర్థం కాలేదు అసలు ఏం జరిగింది. వాళ్ళని వెంటనే ఆ ఎమర్జెన్సీ దీనిలోంచి తీసుకొని బయటికి తీసుకొచ్చేసారు. ఏదో చిన్న ఒక ఇద్దరు ముగ్గురికి ఏవో చిన్న చిన్న గాయాలు తప్ప ఎవరికి ఏం కాలేదు. ఆ ల్యాండింగ్లో ఏ చిన్న పొరపాటు జరిగినా, అంటే వెనక ఒక చెరువు ఉంది, ముందరేమో ఒక విద్యుత్ తీగలు ఉన్నాయి, రాయి ఉంది, దేనికి ఏది టచ్ అయినా కూడా అదృష్టం అనేది మనకు చిరంజీవి గారిని, బాలకృష్ణ గారిని, విజయశాంతి గారిని, వీళ్ళు ఇన్నేళ్ళు ఆయన రాజకీయ పార్టీ పెట్టాలని, ఈయన యాభై ఏళ్ళ తన నట జీవితం కంప్లీట్ చేసుకోవాలని, విజయశాంతి గారు రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగి ఆమె ఎంపీగా ఉండాలని, ఆమె ఒక పార్టీ పెట్టాలని, ఆమె రాజకీయాల్లో ఈ రోజుకి ఇంత ప్రామినెంట్ రోల్లో ఉండాలని ఇలా రాసి పెట్టి ఉండడం అంటారే. అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు దాంట్లో. ఆయన ఎన్ని సినిమాలు తీయాలని రాసి పెట్టి ఉండడం అంటారే. ఈ రాసి పెట్టి ఉండడం వల్ల మామూలుగా విమాన ప్రమాదంలో సర్వైవింగ్ రేట్ చాలా తక్కువ ప్రమాదం అంటూ జరిగితే. కానీ అంత అటువంటి విచిత్రమైన ప్రమాదం నుంచి తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా బతికి బయటపడడం అనేది ఒక చాలా విచిత్రం. అయితే ఆ రోజుల్లో మీడియా లేదు. మీడియా ఏదో నేను ఆంధ్రజ్యోతిలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను, నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ కూడా నేనే ఆ రోజుల్లో. అంటే ఇప్పట్లాగా జిల్లాకు ఒక ఎడిషన్ ఉన్న కాలం కాదు అది. తిరుపతిలో మొత్తం ఆంధ్రజ్యోతి ఈ రాయలసీమ నాలుగు జిల్లాలు నెల్లూరు జిల్లాకు కలిసి తిరుపతిలో మాత్రమే ప్రింట్ అయ్యేది. మిగతా నెల్లూరులో కానీ మిగతా చోట్ల రిపోర్టర్లు ఉండేవాళ్ళు. రిపోర్టర్లు కూడా ఏమిటంటే వాళ్ళ చేతిలో ఎక్విప్మెంట్ లేని ఫోన్, అసలు ఫోన్ తెలియదు కదా మనుషులకి, మనకు సెల్ ఫోన్ అనేది లేని కాలం. ల్యాండ్ ఫోన్లు కూడా ఎవరో బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో తప్ప ల్యాండ్ ఫోన్లు లేని కాలం. ఇంకా అప్పుడప్పుడే ఎస్టీడీ ఇవన్నీ కూడా జనానికి పరిచయం అవుతున్న కాలం. రిపోర్టింగు మీడియా అంటే ఈ రోజుల్లాగా యూట్యూబ్లు అవి ఇవి ఓని వచ్చి మీద పడిపోయే కాలం కాదు, అసలు వీడియోలే లేని కాలం కదా. ఈ కాలంలో జరగడం వల్ల ఏమైందంటే దానికి సంబంధించిన వీడియోలు కానీ ఏమీ అక్కడ ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి కానీ ఆ వీడియోలు అవన్నీ కూడా రికార్డెడ్గా మనకేమీ దొరకవు. అంతేకాకుండా ఆ తర్వాత ఏం జరిగిందో చెప్తా, అక్కడ వరకు అందరికీ తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందో ఒక జర్నలిస్ట్గా నాకు మాత్రమే తెలుసు, అంటే నాలాంటి వాళ్ళు కొంతమందికే తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ విషయాన్ని తిరుపతిలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్ ఎన్వి ప్రసాద్ గారు, అంటే ఆయన రామరాజు థియేటర్లు, ఈ గ్రూప్ థియేటర్స్ అన్నీ ఆయనే చూసుకునేవాళ్ళు. ఎన్వి ప్రసాద్ గారికి ఇన్ఫర్మేషన్ రావడంతో ఆయన వెంటనే కంగారు పడిపోయి హడావుడిగా వెహికల్స్ ఏర్పాటు చేసి అక్కడున్న సినిమా వాళ్ళందరినీ సేఫ్గా తిరుపతికి తీసుకొచ్చేసి తిరుపతి నుంచి వాళ్ళనందరినీ మద్రాసు పంపించేశారు. ఇది తెలియడానికి కూడా జనానికి చాలా టైం పట్టింది. అంటే చిరంజీవి గారు ఇలాంటి ప్రమాదంలో ఇరుక్కున్నారని, బాలకృష్ణ గారు ఇలాంటి ప్రమాదంలో ఇరుక్కున్నారని, వాళ్ళు అక్కడి నుంచి సేఫ్గా తిరుపతికి వచ్చేసి తిరుపతి నుంచి మద్రాసు కూడా వెళ్ళిపోయారనే విషయము తెలియడానికి చాలా టైం పట్టింది. లేదంటే ఓని అభిమానులు జనము అంతా గుమిగూడిపోయి మొత్తము వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసేసి ఉండేవాళ్ళు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ విమానం చాలా కాలం అక్కడే ఉంది. అదేం బస్సు కాదు కదా, ఏదో కారో బస్సు అయితే టోయింగ్ చేసి ఏదో లాక్కొని ఏదో పోతారు. విమానాన్ని ఎలా లాక్కొని పోతారు? విమానాన్ని లాక్కొని పోలేరు. కాబట్టి ఆ విమానము చాలా కాలము ఆ వెంకటగిరి పొలాల్లో ఉండింది. ఈ వెంకటగిరి పొలాలన్నీ కూడా ఏమయ్యాయి అంటే జన జాతరగా మారిపోయాయి. జనం ఏమిటంటే ఒక దాన్ని ఒక పిక్నిక్ స్పాట్గా మార్చుకున్నారు. పిక్నిక్ స్పాట్గా మార్చుకుని జనాలు అందరూ కూడా ఆడికి పోయేది, అందరికీ విమానం చూపించేది, తమ పిల్ల. ఈ రోజుల్లో సెల్ఫీలు లేవు కదా, అక్కడ కొంతమంది ఒకరిద్దరు ఔత్సాహిక ఫోటోగ్రాఫర్లు కూడా వచ్చారు. ఈ ఫోటోగ్రాఫర్లంతా ఏమిటంటే ఫోటో తీస్తాము, మీరు ఇంత యాభై రూపాయలు ఇవ్వండి, ముప్పై రూపాయలు ఇవ్వండి అని ఆ రోజుల్లో డబ్బులు తీసుకుని ఫోటో, ఇంకా ఈ పోలరైడ్ కెమెరాలు ఇవి ఏమీ లేని కాలం, ఫోటో తీస్తే దాన్ని మళ్ళీ బ్లాక్ అండ్ వైట్, ఆ బ్లాక్ అండ్ వైట్ కడిగించుకోవడానికి మళ్ళీ స్టూడియో పోయి ఇదంతా చాలా రామాయణం ఉండేది. అయినా సరే ఇవి కూడా ఏమిటంటే మొబైల్ జైంట్ వీల్స్ వచ్చాయి. చుట్టుపక్కల టీ షాప్ టీ అమ్ముకునే వాళ్ళు, అవి ఇవి చెనిక్కాయలు అమ్ముకునేవాళ్ళు, రకరకాల అమ్ముకునే వాళ్ళంతా ఒక ఇదిగా బయలుదేరారు అక్కడ. అక్కడ అంటే మీరు ఒక పిక్నిక్ స్పాట్ లేదా ఒక జాతరగా మారిపోయింది ఆ విమానం పడిపోయిన స్థలంలో. అక్కడ చాలా కాలం ఆ విమానం ఉన్నంత కాలము అక్కడి నుంచి ఏదో ఒక వార్త జనరేట్ అయ్యి మాకు న్యూస్ పేపర్కి వచ్చేది. ఆ వార్తల్లో ముఖ్యమైన వార్తలు ఏమిటంటే ఇలా ముఖ్యంగా ఆదివారాలు వస్తే అదొక పిక్నిక్ స్పాట్గా మారిపోతూ ఉందని, ఆదివారం వస్తే అక్కడ రకరకాల చిన్న చిన్న వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారని, జనం ఎక్కడెక్కడి నుంచో విమానాలు చూడడానికి వస్తున్నారని, ఇలా వార్తలు చాలా కాలం వచ్చాయి. దీనికి కొసమెరుపు ఏమంటే ఆ వరి పొలాలన్నీ నాశనం అయిపోయినాయి కదా. ఆ రైతులు చాలా కాలము ధర్నాలు చేశారు, మాకు నష్టపరిహారం ఇప్పించండి, మాకు నష్టపరిహారం ఇప్పించండి అని. కానీ నష్టపరిహారం ఎవరు ఇవ్వాలా, ఇదో కన్ఫ్యూజను. వాళ్ళేమో కలెక్టర్ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీస్కు దగ్గర పోయి ఇది వాళ్ళకి తెలియదు కదా అసలు. ఇప్పుడైతే మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఒక చిన్నది కూడా అట్లా బాంబులాగా అంటుకొని బ్లాస్ట్ అయిపోతుంది. ఈ మీరు ఒకసారి తొంభై మూడుని ఊహించుకోండి. తొంభై మూడు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదుకి తొంభై మూడుకి ఎంత ఎంత ఉంది టైము? ముప్పై రెండేళ్ళు గ్యాప్ ఉంది. ముప్పై రెండేళ్ల క్రితం జరిగిన ఈ సంఘటనలో ఆ రైతులు ఏమిటంటే ఎంఆర్ఓకి ఇస్తే అయ్యా నాకు సంబంధం లేదా అని కలెక్టర్ పంపుతాననేవాడు. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. కలెక్టర్ కలెక్టర్కి అయ్యా ఇది ఏవియేషను, ఇది నేను ఏం చేయాలి, సివిల్ ఏవియేషన్ వాళ్ళకి వాళ్ళకి లెటర్ రాశాను, నేను వాళ్ళకి పంపుతాను, ఈ ఈ నష్టపరిహారం ఇచ్చేది నా చేతుల్లో లేదయ్యా. వాళ్ళు పోయి ఏదో ఒక ఎమ్మెల్యేనో ఎవరో ఒక పొలిటీషియన్ను పట్టుకొని, సార్ మాకు ఈ ఆ విమానం వచ్చి దిగి మా కడుపు కొట్టేసింది, మాకు మా పొలాలన్నీ పోయినాయి, నాశనం అయిపోయినాయి, అది సగం నాశనం చేసింది, వీళ్ళంతా చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి తొక్కి మిగతాది కూడా నాశనం చేసేసారు, మేము ఏం చేయాలి సార్, మేము ఆ పొలాల మీద బతికే వాళ్ళమని వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగితే కలెక్టర్ సివిల్ ఏవియేషన్కి రాసి, వాళ్ళకి రాసి, వీళ్ళకి రాసి, రాజకీయ పార్టీలన్నీ వాళ్ళకి మద్దతు చెప్పి ధర్నాలు చేసి ఇదంతా చేసి చేసి వాళ్ళకి ఏదో లాస్ట్కి ఏదో పుణమో పుణమో వచ్చినట్టుంది. ఇది దీని ఎక్స్టెన్షన్. ఆ తర్వాత ఏమైంది, సినిమా ఇండస్ట్రీ అంతా కలిసి కెప్టెన్ బల్లాకి మద్రాసులో ఒక పెద్ద సన్మానం ఏర్పాటు చేసింది. కెప్టెన్ బల్లా సమయస్ఫూర్తితో అందరి ప్రాణాలు కాపాడాడని అందరూ పొగిడారు. ఆ తర్వాత ఆ కెప్టెన్ బల్లాని విచారణ చేశారు సివిల్ ఏవియేషన్ అధికారులు. వాళ్ళ కోర్టుకు ఆయన ఆయన నిందితునిగా ప్రవేశపెట్టారు. నిందితునిగా ఎందుకు ప్రవేశపెట్టారంటే ఇతను ఇతని నిర్లక్ష్యం వల్లే ఇలా పొలాల్లో విమానం దిగాల్సి వచ్చింది. ఎందుకంటే ఇతను ఫ్యూయల్ ఉందో లేదో చెక్ చేసుకోకుండానే ఎలా నిర్ణయం తీసుకుంటాడో రిటర్న్ టు మెడ్రాస్ అని, తిరుపతి వరకు చేరడానికి కూడా అతని దగ్గర ఫ్యూయల్ లేదనే విషయాన్ని ఇతను ఎందుకు చెక్ చేసుకోలేదంటే, ఏదైనా వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి కదా డొమెస్టిక్ విమానాలకి, ఇతను ఎందుకో దాన్ని చెక్ చేసుకోకుండా నిర్లక్ష్యపూరితంగా వ్యవహరించి ఎయిర్ ఇండియాకి విపరీతమైన నష్టాన్ని తీసుకొచ్చాడు అని ఆ రోజుల్లో ఆయన మీద కేసు నడిచింది చాలా కాలం. కేసు నడిచిన తర్వాత ఈ మొత్తం ఇన్సిడెంట్లో సినిమా ఇండస్ట్రీలో అనేక మంది అదృష్ట అదృష్టం పనిచేసి బయటపడము, ప్రాణాలతో ఎవరికీ గాయాలు లేకపోవడం, ఏదో చిన్న చిన్న చెదురుమదురు గాయాలు తప్ప ఆ మొత్తం సిబ్బందితో సహా పొలాల్లో ల్యాండ్ అయినటువంటి విమానం విమానం అంటుకోకుండా అందరూ బతికి బయటపడడం అనేది కేవలం ఒక మిరాకిల్ అంతే, ఒక అద్భుతము లేదా దైవాజ్ఞ దైవానుగ్రహమే తప్ప దానికి ఏ రకంగా కూడా ఊహించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒక అంత పెద్ద విమానము పొలాల్లో ల్యాండ్ కావడం అనేది ప్రాక్టికలీ ఇంపాసిబుల్. అంటే క్రాష్ ల్యాండింగ్ జరిగిన సందర్భాలు ఉన్నాయి కానీ సేఫ్గా ఎవరికీ ఏమీ కాకుండా బయటపడిన సందర్భాలు చాలా తక్కువ. ఈ బల్లా తీసుకున్న నిర్ణయం వల్ల కనీసం తిరుపతికి కూడా, అది తిరుపతిలో కూడా ల్యాండ్ కాలేనటువంటి పరిస్థితుల్లో అతను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అనేది చాలా కాలం చర్చ నడిచింది. ఆ ఈ ముప్పై రెండేళ్లలో ఇంకా అది ఎవరికీ గుర్తు కూడా లేదు. కాకపోతే ఆ రైతులు మాత్రం చాలా కాలం బాధలు పడ్డారు. మళ్ళీ ఆ విమానం తీసుకుపోవడానికి దాన్ని మళ్ళీ డిస్మాంటిల్ చేసి ఆ విమానాన్ని ఏదో ముక్కలు ముక్కలు చేసుకుని నానా తిప్పలు పడి తీసుకెళ్ళారు తప్ప దాన్ని యాజ్ it ఈజ్గా తీసుకెళ్లే అవకాశం లేదు కదా. ఆ రైతులు చాలా కాలం ఆ పొలాల్లో పంటలు లేక వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళంతా తొక్కి పడేసి అదంతా వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. చుట్టుపక్కల వాళ్ళు మాత్రము తిరుపతి నుంచి లేదా వెంకటగిరి నుంచి లేదా రేణిగుంట, రకరకాల నెల్లూరు నుంచి ఇలా రకరకాలుగా కొంతమంది ఇంకా సర్వీస్ ఆటోలు ఇవన్నీ లేని కాలం, బస్సుల్లో రావాల్సిందే, ఇంకా సర్వీస్ ఆటోలు ఇవన్నీ ఇంకా ఈ రోజుల్లో లాగా లేని కాలం. వాళ్ళందరూ ఏదో బస్సుల్లో ఏదో సర్ది కట్టుకుని వచ్చి ఏదో టిఫిన్లు కట్టుకుని వచ్చి ఆడే తిని ఆ విమానాన్ని చూసి ఏదో ఆనందపడిపోయి ఆ చుట్టుపక్కల ఉన్న పోలీసు వాళ్ళకి అదొక పని, ఆ విమానాన్ని కాపాడడం అనేది, ఇలా బోలెడంత కామెడీ కూడా నడిచింది ఆ రోజుల్లో. ఇదంతా ఒకసారి మీకు గుర్తు చేద్దామని ఈ విమాన ప్రమాద నేపథ్యంలో, అంటే ఒక ఇప్పుడు ఈరోజు మనము ఆయన ఎవరో ఒకే ఒక్కడు అదృష్టవశాత్తు బయటపడ్డాడని చెప్పుకుంటున్నామే, ఒకే ఒక్కడు కాదు, రెండు వందల అరవై రెండు మంది, అందులో అరవై మంది సినిమా వాళ్ళు, అందులో మనకు చాలా ఇష్టమైనటువంటి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ఇలాంటి వెంకటేష్ గారు, విజయశాంతి గారు, అల్లు అరవింద్ గారు, ఇలాంటి ప్రముఖులందరూ కూడా ఒక విచిత్రమైన అద్భుతం, ఏవియేషన్ ఇండస్ట్రీలోనే ఒక విచిత్రమైన అద్భుతం జరిగి బయటపడడం అనే దాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం. Thank you.